హాయ్ ఆల్, ఈరోజు మా ఇంటికి మా అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారనమాట. అంటే మా మామయ్య గారు వాళ్ళ బ్రదర్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. సో ఇంకా వాళ్ళు బయలుదేరారనమాట. అయితే వాళ్ళ కోసం నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. అయితే మా అత్తయ్య గారు వాళ్ళు ఎందుకు వస్తున్నారని చెప్పలేదు కదా. మా పాపది నెక్స్ట్ మంత్ బార్సాల ఉంది. అయితే వాళ్ళు ఉండట్లేదు అనమాట బార్సాలకి, వాళ్ళు యూఎస్ వెళ్తున్నారు వాళ్ళ బాబు దగ్గరికి. అందుకని ఈ లోపు కలిసి వెళ్దాము అని చెప్పేసి వస్తున్నారనమాట. యూఎస్ వెళ్తున్నారంటే చాలా వర్క్ అనేది ఉంటుంది కదా, అంటే అక్కడ తీసుకెళ్లాల్సింది చాలా ఉంటుంది, వర్క్ ఉంటుంది, షాప్ చేసేది చాలా ఉంటుంది. సో అందుకని నెక్స్ట్ మంత్ రాలేరు కాబట్టి ఈ మంతే వచ్చేసి కలిసి వెళ్దాము అని అనుకుంటున్నారు. ఇప్పుడైతే సాంబార్ చేసేస్తున్నాను నేను, దానికోసం చింతపండు రసాన్ని తీసుకుంటున్నాను. అయితే మా అత్తయ్య గారు వాళ్ళు యూఎస్ వెళ్తున్నారని చెప్పాను కదా. లాస్ట్ ఇయర్ కూడా మా అత్తయ్య గారు వాళ్ళు యూఎస్ వెళ్ళారు. వాళ్ళతో పాటు మా మావయ్య గారు కూడా వెళ్ళారనమాట. ఒక 6 మంత్స్ ఉండి రిటర్న్ అయితే వచ్చేసారు. అయితే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వెళ్తున్నారనమాట వాళ్ళ బాబు దగ్గరికి. మా అత్తయ్య గారితో మా బాబు అంటున్నాడు అనమాట, మీరు వెళ్తున్నారు కదా, మరి మళ్ళీ మా తాతను కూడా తీసుకెళ్ళొచ్చు కదా అని అడుగుతున్నాడు. అరే అయితే ఎందుకురా మీ తాత అని మా అత్తయ్య గారు అంటే, ఏం లేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు మాకు ఐప్యాడ్లు తీసుకొచ్చాడు కదా, ఇప్పుడు కూడా వెళ్తే మాకు ఏదో ఒకటి తీసుకొస్తాడు అని అంటున్నాడు అనమాట. ఇప్పుడు వీళ్ళ ఐప్యాడ్ కోసం మళ్ళీ 1,00,000 రూపాయలు టికెట్ పెట్టుకొని యూఎస్ఏ తీసుకెళ్ళాలంట మా వాడు చెప్తున్నాడు. ఇక్కడ మా పాప అయితే నన్ను వంట చేసుకొని ఇస్తుంది. అంటే ఎత్తుకొని ఉంటే ఎంతసేపు అయినా మంచిగా కామ్గా ఏడవకుండా ఉంటుంది. అదే పడుకోబెడితే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తుంది అనమాట. అయితే నేను వంట చేస్తున్నాను కదా, ఇంకా మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు మా పాపను ఎత్తుకొని. ఈరోజు అయితే వెళ్ళలేదు ఆఫీస్కి, మా అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారు కదా, సో వాళ్ళు వస్తున్నప్పుడు ఇంకా ఆఫీస్కి ఎలా వెళ్తారు, అందుకని లీవ్ పెట్టేసుకున్నారనమాట. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇక్కడ నిన్న మేము డిస్కస్ చేసుకున్నాం అనమాట, నేను మా హస్బెండ్. ఇట్లా నేను రేపు డ్యూటీకి ఆఫీస్కి వెళ్ళట్లేదు, అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారు, మా పిన్ని వాళ్ళు వస్తున్నారు కదా, అందుకే వెళ్ళట్లేదు అని చెప్పి మా హస్బెండ్ అన్నారనమాట. అది మా బాబు విన్నాడు. ఇంకా ఎలా స్కూల్ ఎగ్గొట్టాలి అని చెప్పేసి ప్లాన్లు వేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మార్నింగ్ లేచి వచ్చి నాకు ఫుల్ హెడేక్ ఉంది అని కళ్ళ నిండా వాటర్ పెట్టుకొని ఇంకా ఏడుస్తున్నాడు అనమాట, స్కూల్కి వెళ్ళనని చెప్పేసి. నేను అన్నాను స్కూల్కి వెళ్ళకపోతే హాస్టల్ వేసేస్తా, కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి. అంటే తర్వాత వెంటనే ఇంకా యాక్టివ్ అయిపోయాడు. అంటే ఇంకా ఎలాగో నన్ను ఉంచరు అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయాడు అనమాట స్కూల్కి. ఈ మధ్య ఏంటో స్కూల్కి బాగా డుమ్మా కొడుతున్నాడు. అసలు స్కూల్ అంటే అసలు ఎలా ఎగ్గొట్టాలి అని చెప్పేసి బాగా అసలు ప్లాన్లు వేసుకుంటున్నాడు అనమాట. అస్సలు వెళ్ళబుద్ధి కావట్లేదు స్కూల్కి.
మా పాప పుట్టిన దగ్గర నుంచి ఒక 15 డేస్ స్కూల్ అయితే మానేశాడు. ఎందుకు అంటే 9th మంత్లో నాకు ఉమ్మనీరు తక్కువ అవ్వడం, నేను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, డిశ్చార్జ్ అవ్వడం, మళ్ళీ అడ్మిట్ అవ్వడం అండ్ డెలివరీకి మళ్ళీ హాస్పిటల్లో ఉండడం, వాడిని రెడీ చేసి పంపించే వాళ్ళు ఎవరు లేక ఇంకా మేము స్కూల్కి అయితే అప్పుడు పంపించలేదు. ఇంకా అలా ఒక 15 డేస్ అయితే వెళ్ళలేదు. ఇంకా అదే అలవాటైందనమాట. ఇంకా ఊరికే స్కూల్కి వెళ్ళను అని అంటా ఉంటాడు. ఇప్పుడైతే నేను మటన్ కర్రీ చేసేస్తున్నాను. సాంబార్ పెట్టేశాను కదా ఒక సైడ్, ఇంకా ప్యారలల్గా మటన్ కర్రీ కూడా చేసేస్తున్నాను. వంట అయితే నేను చాలా ఫాస్ట్గా చేసేస్తాను. అంటే వంట రూమ్లో నాకు ఎక్కువసేపు ఉండడం ఇష్టం ఉండదు.
ఏ పనైనా చాలా ఫాస్ట్గా చేసేస్తానన్నమాట. ఇక్కడ మటన్ గ్రేవీ కోసం టమాటోస్ అండ్ ఎండుమిర్చి అండ్ పిడికెడు జీడిపప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ పేస్ట్ని మనం ఇందాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి చేసాం కదా, దాంట్లో ఈ గ్రేవీ వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇంకా 2 స్పూన్స్ వేసుకున్నాను. ఇక్కడ మటన్ అయితే ఎక్కువ ఉంది కదా, అందుకని 2 స్పూన్స్ అల్లం అనేది వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత గరం మసాలా ఉంటుంది కదా, గరం మసాలా కూడా వేసేసుకుంటాను అనమాట, 1.5 స్పూన్. తర్వాత కారం వేసేసుకుంటున్నాను, 2 స్పూన్స్ వేస్తున్నాను కారము. ఇంకా ఈరోజు వచ్చేసి కొబ్బరి పాలన్నం చేస్తున్నాను అనమాట. కొబ్బరి పాలన్నంలోకి ఈ మటన్ గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనిచ్చుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ మనకి మటన్ ఉంది కదా, ఈ మటన్ని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకైతే చెయ్యి కాలింది, స్టవ్ పక్కన ఆనించి పెట్టాను కదా, ఆ వేడి అనేది దానికి తగిలిందనమాట. పట్టుకోగానే కాలిపోయింది చెయ్యి అయితే. ఇంకా దీంట్లో వాష్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలి. ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ గ్రేవీ అంతా వీటికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా జీడిపప్పు, టొమాటోస్ అండ్ ఎండుమిర్చి వేసుకుంటాం కదా, గ్రేవీ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా బగారా రైస్లో కానీ లేకపోతే కొబ్బరి పాలన్నంలో కానీ చాలా బాగుంటుందన్నమాట ఈ గ్రేవీ. ఇంకా ఇక్కడ కూర ఉడుకుతుంది కదా, ఈలోపు కౌంటర్ టాప్ కానీ స్టవ్ కానీ ఇంకా నేను ఏదో ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. ప్యారలల్గా అక్కడ అంతా నీట్గా చేసేసుకుంటాను, అది అవుతూనే ఉంటుంది. ఇంకా నేను ఇక్కడ ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా వంట చేస్తూ ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేస్తూ ఉంటారు? నేనైతే ఊరికే కిచెన్లో ఉన్నప్పుడు ఏదన్నా గిన్నె తిప్పినా సరే, ఏదైనా పట్టుకున్నా సరే ఊరికే హ్యాండ్ వాష్ చేసుకోవడం నాకు అలవాటు. మీలో ఎంతమందికి ఇది అలవాటు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఊరికే ఏ ఐటమ్ ఇంకా కొబ్బరి పాలన్నం చేస్తున్నాను చెప్పాను కదా, మా హస్బెండ్ కొబ్బరి తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నారు అనమాట. సో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇలా లోపల పువ్వు అనేది వచ్చింది.
రెండు తీసి దానిలో
సో నేను ఎప్పుడు ఈ పువ్వునైతే తినలేదు, తింటారంట నాకు తెలియదు, చాలా బాగుంది.
బాగుందిగా, బాగుందిగా.
చాలా బాగుంటుంది.
రెండిట్లో వచ్చిందా పువ్వు?
ఉమ్, ఉమ్.
మొహం కడుక్కొని వచ్చిన చెమటలాగా మూడిట్లో వచ్చింది. రెండు మూడు వచ్చినాయి.
మూడు మూడు కొడుతుంటే మూడు రావాలి. ఇంకా పెద్ద పువ్వు వస్తుంది చూసా, మస్తు ఉంటుంది అది, ఇంకా బాగుంటుంది.
లాస్ట్ ఇది మాత్రం ఎందుకో చేదనిపించింది, అస్సలు తినలేకపోయాను.
బాగుంది.
తీయగానే తీయదండి కొబ్బరికాయ.
నేను ఇంకా వంట చేస్తూ ఉంటే మా మామయ్య గారు మా పాపని ఎత్తుకున్నారు. ఇంకా నార్మల్గానే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చాలా పని అయితే ఉంటుంది. వాళ్ళు ఊరికే ఏడుస్తూ ఉంటారు, నైట్ నిద్ర ఉండదు. ఇంకా నేను ఒక్కదాన్నే చూసుకుంటున్నానంటే ఇంకా వీళ్ళిద్దరి వల్లనే, మా మామయ్య గారు అండ్ మా హస్బెండ్ వీళ్ళిద్దరు నాకు బాగా హెల్ప్ చేస్తారనమాట. ఇప్పుడైతే మటన్ ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత దాంట్లో 2 చిన్న గ్లాసెస్ వాటర్ అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే కొబ్బరి పాలన్నం చేస్తున్నాను. కొబ్బరి పాలన్నంలోకి ఇందాక కట్ చేసుకున్న చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ అంతా ఒక జల్లెలోకి తీసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిప్పిని అండ్ కొబ్బరి పాలని సపరేట్ చేసేసుకోవాలి. సో ఇలా పిప్పి అనేది సపరేట్ అవ్వాలన్నమాట. ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ దీంట్లో ఉన్న కొబ్బరి పాలనంతా సపరేట్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా, కొబ్బరి పాలు అనేది ఇలా ఇలా సపరేట్గా వస్తుందన్నమాట. పిప్ప అనేది అలా సపరేట్ అవుతుంది. ఇంకా కొబ్బరి పాలన్నానికి బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొబ్బరి పాలన్నానికి ఒక పెద్ద గిన్నె పెట్టేసుకుందాము. తర్వాత దాంట్లోకి ఆయిల్ని యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. తర్వాత టొమాటోస్ కూడా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చింది.
ఇక్కడ ఒక 3 ఇయర్స్ బాబు వాళ్ళ డాడీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంట.
మద్యం మేడం నేను అంటూ మా నాన్న నన్ను నదిలో స్నానం చేసేందుకు పంపట్లేదు,
నదిలో ఆడుకోనివ్వట్లేదని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడంట.
నదిలోకి
ఆడుకోనివ్వట్లేదు, కొడుతున్నాడు అంటూ వచ్చిరాని మాటలతో కంప్లైంట్ చేశాడు.
తీసుకెళ్ళింది వాళ్ళ డాడీనేనంట. మా డాడీని జైల్లో పెట్టండి అని చెప్పి చెప్తున్నాడంట.
దాంతో ఇక్బాల్ వెంటనే జైల్లో పెట్టాలని కానిస్టేబుల్తో చెప్పారు. అయితే కంప్లైంట్ చేసేందుకు వెళ్ళింది ఎవరో తెలుసా? వాళ్ళ డాడీతో.
వాళ్ళ డాడీ ఏదో జోక్.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, మీ దగ్గర ఏ ఉంటే అవి ఆ మసాలాలన్నీ దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
ఇదిగో.
పడుకుందా? కింద పడింది దాంట్లో.
వదిలికి రమ్మన్నావా?
షాపింగ్కి వెళ్తే గోపికమ్మ డ్రెస్ తీసుకో అని చెప్పా.
వెళ్ళిందా?
వెళ్ళి వీడియో కాల్ చేసింది, ఒకటే ఉందంట 0 సైజు, తీసుకోమని చెప్పిన, ఏదో ఒకటి తీసుకో అన్నా.
ఆ, ఉమ్, ఎంతట?
వచ్చాక.
మా తోటి కోడలు షాపింగ్కి వెళ్ళిందనమాట. ఇంకా కృష్ణాష్టమి వస్తుంది కదా, మా చిట్టి తల్లిని గోపికమ్మలాగా రెడీ చేద్దామని అనుకున్నాము. సో తనని గోపికమ్మ డ్రెస్ తీసుకోమని చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడ మా అత్తయ్య గారు వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, మా అత్తయ్య గారు వాళ్ళతో పాటు వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు కూడా వస్తున్నారనమాట. ఇంకా వీరైతే నాన్ వెజ్ తినరంట, ఎందుకంటే శ్రావణ మాసం కదా, సో నాన్ వెజ్ తినరంట. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి ఆలు కుర్మా అయితే చేశాను. ఇంకా కొబ్బరి పాలన్నంలోకి ఆలు కుర్మా చాలా బాగుంటుంది, ఇంకా అది చేశాను అనమాట. ఇంకా మసాలాలు వేసుకున్న తర్వాత అవి మగ్గనిచ్చిన తర్వాత దీంట్లోకి రైస్ ఉంటుంది కదా, కడిగి వాష్ చేసుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఆ బాస్మతి రైస్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలన్నమాట. నేను 7 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, దాంట్లోకి 14 గ్లాసెస్ కొబ్బరి పాలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా కొబ్బరి పాలు అయితే తక్కువయ్యాయి కదా, ఇంకా రిమైనింగ్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక 3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ హాల్లో నుంచి సౌండ్ వచ్చింది, నేను అనుకున్న పాప పడిందేమో అని అసలు ఒక్కసారిగా చాలా టెన్షన్ పడ్డాను. హార్ట్ అయితే చాలా ఫాస్ట్గా కొట్టేసుకుంది. ఇంకా తర్వాత మావయ్య గారిని అడిగితే మంచం జరిపానమ్మా అదే సౌండ్ అని చెప్పారు. తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కలిపేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. ఒక 20 మినిట్స్ దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇక్కడైతే వేడి వేడి కొబ్బరి పాలన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా తోటి కోడలు షాపింగ్కి వెళ్ళిందని చెప్పాను కదా, షాపింగ్కి వెళ్ళి డైరెక్ట్గా ఇంక ఇక్కడికే వచ్చేసింది అనమాట.
అదేంటమ్మాయి?
బగారా రైస్, వేడి వేడి కొబ్బరి పాలన్నం, వేడి వేడి ములక్కాయ సాంబార్,
వేడి వేడి
వేడి వేడి మటన్ కర్రీ,
విత్ షార్
దాంట్లో కావాలిగా కుర్మా, ఆలు కుర్మా, కుర్మా.
ఆలు కర్రీ మా అత్తగారు వాళ్ళకి.
కుర్మా కుర్మా.
ఇంకా ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత మా ఇంటికి వచ్చిన మా అత్తయ్య గారు వాళ్ళకి శ్రావణ మాసం కదా, తాంబూలం అయితే ఇస్తున్నాను ఇక్కడ నేను.
శ్రావణ మాసం అంటే పెద్దదాన్ని
చిన్నది కూడా ముఖ్యమే శ్రావణ మాసం.
నువ్వు ఇటు కూర్చో, ఇటు నుంచో ఫోటోలు ఇస్తారంట ఇద్దరు ముగ్గురం.
అమ్మా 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 అమ్మా.
ఏడుస్తుంది చాలాసేపు అయింది కదా. ఇంకేముందిలేమ్మా, చిన్నదాన్ని నాకేం అవసరం అంటే అత్తయ్యలా కాదు కదా
ఇష్టం చిన్నదైనా ఎక్స్పీరియన్స్ ముఖ్యం.
పాప కట్ట
పాప వచ్చింది.
ఇంకా మా అత్తయ్య గారు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. అసలు వచ్చినట్టు లేదు, ఉన్నట్టు లేదు, అది చాలా ఫాస్ట్గా వచ్చి వెళ్ళినట్టు అనిపించింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము మా తోటి కూడా ఇలా కూర్చొని మా పాపతో ఇలా ఆడుకున్నాము కొంచెం సేపు. ఇంకా ఈవినింగ్ అయింది, నేనైతే టీ పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఇక్కడ షుగర్ బదులు బెల్లాన్ని వాడుతున్నాను. ఈ మధ్య మేము షుగర్ అనేది వేసుకోవట్లేదు టీలో, బెల్లాన్నే ప్రిఫర్ చేస్తున్నాము. ఎందుకంటే షుగర్ తినడం వల్ల డయాబెటీస్ కానీ, లేకపోతే లావ్ అవ్వడానికి రీజన్ కానీ, పంటి నొప్పులు కానీ, ఇవన్నీ షుగర్ తినడం వల్లే వస్తుందంట. సో అందుకని మేము షుగర్ని కంట్రోల్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. నేనైతే ఇక్కడ బొట్టు పెట్టుకొని అమ్మవారి లాగానే ఉన్నాను. ఇంకా టీ మా మామయ్య గారికి ఇచ్చేసి మా తోటికోడలికి కూడా ఇచ్చేసాను. ఇక్కడ మా పాప అయితే పడుకుంది పోయింది.
ఇప్పుడైతే టైం 4:30 అవుతుంది. మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, మా బాబు కూడా స్కూల్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఇంటికే వస్తాడనమాట. స్కూల్ బస్సు ఇక్కడ వరకు రావట్లేదు. అంతకుముందు లాస్ట్ ఇయర్ అయితే స్కూల్ బస్ ఇక్కడ వరకు వచ్చేది, ఇప్పుడు ఒక్కడే అయిపోయాడు అనమాట ఇక్కడ నుంచి. అందుకని బస్ తీసేశారు. ఇంకా అక్కడ నుంచి మా హస్బెండ్ ఆఫీస్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొని వస్తారనమాట. ఇక్కడైతే నా చెప్పు తెగిపోయింది. ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. ఇంకా చెప్పులతో పాటు ఇంకా డ్రెస్సెస్, ఫీడింగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్ కూడా తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మా పాప అయితే రెడీ అయిపోయింది, మా బాబు కూడా రెడీ అయిపోయాడు. ఈ మా పాపను ఎత్తుకున్న ప్యాడ్ ఉంది కదా, ఆ ప్యాడ్ ఎత్తే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మా బాబుకి ఎత్తుకోవడం సరిగా రాదు కదా, ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది, కూడా చాలా బాగా ఉంటుంది.
అండ్ క్యారీ చేయడానికి
ఇప్పుడైతే మేమైతే జాకీ షోరూమ్కి వచ్చాము. మా మామయ్య గారికి బనీన్స్ అవి తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ మా వాడు కూడా అన్ని తీసి అక్కడ పెడతాడనమాట. అన్ని అది తీసుకో ఇది తీసుకో అని చెప్పేసి ఆయనకి చేతికి దొరికిందంతా తీసేసి ఇంకా ఇది తీసుకోండి అని చెప్పేసి అక్కడ పెట్టేస్తాడు. ఇంకా ఏవి తీసుకుందామా అని ఆలోచిస్తూ ఉన్నాడనమాట మా వాడు. తర్వాత చెప్పుల షోరూమ్కి కూడా వచ్చామన్నమాట, కార్డిమ్స్కి. మా బాబుకి చెప్పులు తీసుకున్నాము అండ్ నేను కూడా తీసేసుకున్నాను. ఇంకా తర్వాత నేను ఫీడింగ్ డ్రెస్సెస్ తీసుకుంటా అని చెప్పాను కదా, సో దానికోసం అని చెప్పేసి కేఎల్ఎంకి వచ్చాము. నార్మల్గా కిడ్స్ షోరూమ్కి వెళ్ళామన్నమాట, చెబ్బీ చీక్స్కి. దాంట్లో క్వాలిటీ అస్సలు బాగాలేదు. ఫీడింగ్ డ్రెస్సెస్ ఉన్నాయి కానీ క్వాలిటీ అస్సలు బాగాలేదు. ఇంకా కేఎల్ఎంలో ఫీడింగ్ డ్రెస్సెస్ తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి ఏం వండుకుంటాంలే అని చెప్పేసి ఇక్కడ బయట ఇక్కడ బండి మీద టిఫిన్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంతటితో ఈ వీడియోని స్టాప్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కొట్టండి. Thanks for watching.